మీ సంతోషానికి మేము కూడా సంతోషపడుతున్నాం, కానీ కిందికి దిగురా నాయన, మీకు దండం పెడతా.
జై తెలంగాణ.
జై జై తెలంగాణ.
నల్లగొండ సభకు నమస్కారం. kcr గారు విచ్చేశారు. వారికి ఆశీర్వచనలు పలకడానికి మన యొక్క పండితులు వచ్చేశారు. పండితులు, ఫాస్టర్లు, ముస్లిం మిత్రులు ఒకరి తర్వాత ఒకరు చేస్తారు.
యో వేతాం బ్రహ్మణో వేదామృతేన ఋతాంబురే తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుఃకీర్తిం ప్రజాం దద భాగధేనైవైన ప్రణయతే బ్రాహ్మణార్జేయముద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతా సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి.
యావతీర్వే దేవతాస్తా సర్వా వేద బ్రాహ్మణ
తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్న శ్రీలంకేత్తయే దేద ఏవ దేవతా పైనాది.
ఇప్పుడు
సర్వస్యాప్త్యై సర్వస్యేతే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతే.
శతాయః పురుషశతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
ఇప్పుడు క్రైస్తవ ఫాస్టర్స్ తమ ఆశీర్వచనం తెలియజేస్తారు.
లక్ష్మీ కృపాకటాక్ష
ఫాస్టర్లు ఆశీర్వచనం తెలియజేస్తున్నారు.
హలో, ఏ తాటి చెట్టు ఎక్కుతున్న సోదరులారా,
తాడి చెట్టు దిగాలి అందరూ, తాడి చెట్టు దిగాలి,
గత సంవత్సరములన్నీ కూడా మా తండ్రి మా ప్రీతమ ముఖ్యమంత్రి
తాడి చెట్టు దిగాలి.
ఆ తాటి చెట్లు ఎక్కిన వాళ్ళంతా దిగాలి.
గత నాలుగు సంవత్సరాలు ప్రభు అనేక మంది ప్రజలకు మేలు చేయటానికి మీరు ఉంచినందుకు నీకు వందనాలు ప్రభువా. నాయన ఆయుర ఆరోగ్యములు ఇచ్చి ఇంకా ఆశీర్వాదాలతో నింపి రాబో ఎలక్షన్లో మా తండ్రి అత్యధిక మెజార్టీతో గెలిచి రాబో దినాల్లో మా తండ్రి మాకు ముఖ్యమంత్రిగా మరలా మేము చూడగలిగినట్లు నీ కృప దయచేయండి ఆయన. అనేక మంది ప్రజలకు మా తండ్రి, పేదలకు మా తండ్రి మేలుకరంగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా రాబో దినాల్లో మా తండ్రి మా ప్రీతమ ముఖ్యమంత్రి గారిని మీరు వాడుకొనమని, ఆయుర ఆరోగ్యాలతో, ఆశీర్వాదాలతో, దీవెనలతో నింపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సహాయము సదాకాలం తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.
ముస్లిం మిత్రులు దట్టి కడుతున్నారు. దయచేసి వేదిక మీద అందరూ కూడా ఆసీనులు కావాలి.